Badrinath కేదార్‌నాథ్ ధాములు త్వరలోనే అదృశ్యమవుతాయా? స్కాంద పురాణంలో ఏమి రాసి ఉందంటే, కొందరికది జీవితకాల సాఫల్యం, మరికొందరికి వార్షిక దర్శనం. ఆ యాత్రకు వెళితే ఎవరెస్ట్ ఎక్కినంత ఆనందం, వారించినా ఆగని ఉత్సాహం, మిన్ను విరిగి మీద పడినా యాత్రను పూర్తి చేయాలనే దృఢ సంకల్పం. చార్ధామ్ యాత్రకు వెళ్ళాలి, అక్కడ బస చేయాలి, ఇది చాలామంది హిందువుల కల. భారత హిమాలయాల్లోని కేదార్‌నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రిని కలిపి చార్ధామ్ యాత్ర అంటారు. చరిత్రను పరిశీలిస్తే సుమారు పన్నెండు వందల సంవత్సరాల క్రితం చార్ధామ్ యాత్రకు శ్రీకారం చుట్టారు. అప్పటి నుండి ప్రతి ఏటా ఈ తీర్థయాత్ర సాంప్రదాయం నిరాటంకంగా కొనసాగుతుంది. ఈ యాత్రకు ప్రపంచం నలుమూల నుంచి వచ్చే యాత్రికులు ఏప్రిల్ మే నెలలో తెరిచి ఉంచే ఈ నాలుగు పుణ్యక్షేత్రాల్ని దర్శించుకుంటారు. దీపావళి తర్వాత చలికాలంలో ఎముకలు కొరికే చలి, విపరీతమైన మంచు కారణంగా ఈ ఆలయం యొక్క తలుపులను మూసివేస్తారు. అయితే చార్ధామ్ యాత్రలో ముఖ్యంగా బద్రీనాథ్, కేదార్‌నాథ్ ధాములు ప్రముఖ స్థానాన్ని సొంతం చేసుకున్నాయి. శివకేశవుల నివాసాలుగా ఈ రెండు ప్రాంతాలకు ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. అయితే భవిష్యత్తులో ఈ రెండు ప్రాంతాలు కనుమరుగవుతాయని, పవిత్ర గంగానది ఈ రెండు ప్రాంతాలను ముంచెత్తనుందని పుకార్లు ఇప్పుడు గుప్పుమంటున్నాయి. ఇదే విషయాన్ని ఐదున్నర వేల సంవత్సరాల క్రితం రచించిన స్కాంద పురాణంలో వేదవ్యాస భగవానుడు చెప్పాడంటూ కొన్ని ఆధారాలు కూడా లభ్యం కావడం ఈ అనుమానాలకు బలం చేకూరుస్తుంది. దీనికి సంబంధించి వేదవ్యాసుడు స్కాంద పురాణంలోని కొన్ని సూచనలు కూడా ఇచ్చినట్లు తెలుస్తుంది. భూమిపై పాపం పెరిగి ప్రజలు ఒకరినొకరు విశ్వసించడం తగ్గినప్పుడు ఆ సమయంలో ఉత్తరాఖండ్లో ఉన్న నరనారాయణ పర్వతాలు కలిసిపోతాయని స్కాంద పురాణంలో పేర్కొన్నారట. దీని కారణంగానే బద్రీనాథ్, కేదార్‌నాథ్ ధామ మార్గం మూతపడుతుందని వేదవ్యాసుడు హెచ్చరించినట్లు చెబుతున్నారు. నిజానికి బద్రీనాథ్ లాంటి పవిత్ర స్థలం మరెక్కడా లేదని పెద్దలు చెప్తారు. అయితే కొన్ని ప్రముఖ గ్రంథాల ప్రకారం కలియుగ మొదటి దశలో ఈ పుణ్యతీర్థం అంతరించిపోయే సమయం ఆసన్నమవుతుందట. అయితే ఆ సమయం దాదాపు ఐదున్నర వేల సంవత్సరాల తర్వాత ఆసన్నమవుతుందట. ఈ పురాణం ప్రకారం ఇది జరగడానికి ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయట. ఆ సంకేతాల ప్రకారం జోషిమఠ్లో ఉన్న నరసింహదేవుడి చేతులు విగ్రహం నుంచి వేరు చేయబడతాయట. ఈ లెక్కన గత కొన్ని సంవత్సరాలుగా నరసింహస్వామి చేతుల వేళ్లు సన్నబడ్డం ప్రారంభించాయంటూ కొందరు అంటున్నారు. ఈ వేళ్ల ముందు భాగం సూదిమొనలా మారిందని, నరసింహస్వామి చేయి వేరైన తర్వాత బద్రీనాథుడు ఇక్కడి నుండి వెళ్ళిపోతాడని నరసింహ ఆలయ పూజారి సంజయ్ డిమ్రీ చెప్పినట్లుగా కథనాలు ఉన్నాయి. నరనారాయణ పర్వతాల మధ్య దూరం కూడా తగ్గిందని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. ఇక కొద్ది సంవత్సరాలుగా ఉత్తరాఖండ్లో జరుగుతున్న విపత్తులన్నీ వీటికి సంబంధించిన సంకేతాలే అంటున్నారు మరికొందరు. గత ఏడాదిలో జోషిమఠంలో నేల కూలడం ప్రారంభమైంది. ఈ భూమి క్షీణించడం వల్ల నరసింహదేవుడి గుడి గోళ్ల పగుళ్ళొచ్చాయి. అంతకుముందు కేదార్నాథ్కి భారీ వరదలు వచ్చాయి. కేదార్లోయలో హిమనీనదం పగిలిపోవడంతో ప్రతిరోజు ప్రకృతి వైపరీత్యాలు సంభవించడం, ఇవన్నీ రాబోయే కాలంలో జరగబోయే విధ్వంసానికి సంకేతమని చాలామంది విశ్వసిస్తున్నారు.
స్కాంద పురాణం ప్రకారం సత్యయుగంలో భగవంతుడు నారాయణుడు సకల దేవతలు ఋషులతో పాటు ఈ ప్రదేశంలో సాధారణ ప్రజలకు ప్రత్యక్ష దర్శనం ఇచ్చేవారు. అయితే త్రేతాయుగంలో నారాయణుడు సామాన్యులకు దర్శనం ఇవ్వడం మానేశాడు. ఆ సమయంలో దేవతలు ఋషులు మాత్రమే భగవంతుని కలుసుకోగలరు. క్రమంగా ద్వాపరయుగం వచ్చినప్పుడు దేవుడు అదృశ్యమై సింహాసనంపై దేవతలను కొలిచే సాంప్రదాయం మొదలైంది. అప్పటి నుంచి ప్రజలు బద్రీనాథ్లోని దేవుని విగ్రహం దర్శనం చేసుకుంటూ ఆనందిస్తున్నారు. స్కాంద పురాణం ప్రకారం కలియుగంలో విగ్రహం మాత్రమే కాదు, ఇక్కడికి వెళ్లే మార్గం కూడా అదృశ్యమయ్యే సమయం వస్తుందని నమ్ముతున్నారు. అందుకే ఇక్కడ ఉన్న నరసింహదేవుడి విగ్రహం వేళ్లు సన్నబడుతున్నాయని, వేళ్ల ముందు భాగం సూదిమనలా సన్నగా మారాయని అంటున్నారు.